ఫారిన్లో చదువంటే నగరవాసులకు అదో క్రేజ్. అక్కడ చదివితే లైఫ్ సెటిల్ గ్యారంటీ అనుకునేవారు ఎక్కువే. గ్రాడ్యుయేషన్ తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ను అబ్రోడ్లో చదివించడం అంటే పేరెంట్స్కి అదో సోషల్ స్టేటస్. కరోనా మహమ్మారి వల్ల ఫారిన్ చదువంటే భయపడ్డారు. కొన్ని నెలల పాటు దూరంగా ఉన్నారు. కానీ ఇప్పుడు అంత నార్మల్ అవ్వడంతో తిరిగి మళ్లీ ఫారెన్ చదువులకు క్యూ కడుతున్నారు.
విదేశాల్లో పిల్లలను చదివించడం ఇప్పుడు క్రేజ్. అప్పు చేసైనా పిల్లలను మాత్రం అబ్రాడ్ కు పంపించాలనుకునే పేరెంట్స్ సంఖ్య ఇప్పుడు పెరిగింది. అక్కడ చదివితే లైఫ్ సెటిల్ అవ్వడం ఖాయం అనుకుంటారు. స్టడీ చేస్తూనే పార్ట్ టైం జాబ్ చేస్తే నో మనీ ప్రాబ్లమ్స్, లక్ కలిసొచ్చి గ్రీన్ కార్డ్ ఇష్యూ అయితే వారి పంట పండినట్లేనని భావిస్తారు. కానీ కరోనా తర్వాత పరిస్థితులు మారిపోయాయి. అక్కడున్న వారిని సొంతూళ్లకు పిలిపించుకుంటున్నారు. కానీ ఇప్పుడు మళ్లీ నార్మల్ అవ్వడంతో విదేశాలకు వెళ్లే వారి సంఖ్య పెరిగింది. హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం విదేశాలకు ఫ్లైట్ ఎక్కుతున్న వారి విద్యార్థుల సంఖ్య ఏటేటా పెరుగుతోంది. 2022-23 విద్యా సంవత్సరంలో ఏకంగా 2,00,923 మంది స్టూడెంట్స్ అమెరికాలో అడుగుపెట్టారు. గతేడాది అమెరికాకు వెళ్లిన విదేశీ విద్యార్థుల్లో చైనా టాప్ లో ఉండగా భారత్ రెండో స్థానంలో నిలిచింది. యుఎస్ లోని ప్రతి నలుగురు విదేశీ విద్యార్థుల్లో ఒకరు మన భారతీయులే కావడం విశేషం. అబ్రాడ్ కు వెళ్లాలన్న తొందరలో కొందరు విద్యార్థులు ఫేక్ కన్సల్టెన్సీలను నమ్మి మోసపోతున్నారు. విదేశాలకు ఎలాంటి కన్సల్టెన్సీ ద్వారా పోతున్నాము అనేది చూసుకోవాలని చెబుతున్నారు ఎక్స్పర్ట్. ప్రాసెస్ మొత్తం పూర్తి కానిదే డబ్బులు కట్టవద్దని అంటున్నారు. ప్రెసెంట్ ఎడ్యుకేషన్ లోన్లు కూడా సులువుగా వస్తుండడంతో ఫేక్ అకౌంట్లలో అమౌంట్ చూపించే ప్రయత్నం చేయవద్దని అంటున్నారు. అబ్రాడ్ పోయే ఏడాది ముందు నుంచే కావాల్సిన డాక్యుమెంట్స్ ముందుగానే రెడీ చేసుకుంటే ఇబ్బందులు తప్పుతాయంటున్నారు కన్సల్టెన్సీ ఎక్స్పర్ట్స్. యూనివర్సిటీకి సంబంధించి ఇండియన్ ఆఫీస్ లో డీటెయిల్స్ కనుక్కున్న తర్వాతే ట్యూషన్ ఫీజు, అప్లికేషన్ ఫీజులు కట్టాలని అంటున్నారు. కేవలం కాన్సులేట్ లోనే తీసుకోవాలని తెలిపారు. చదువు తరువాత ఓపీటీ ఆప్షన్ లో H1 visa వస్తే మంచి జాబ్ వస్తాయని అంటున్నారు అమెరికన్ యూనివర్సిటీలు.
డెఫినెట్గా వాళ్ళు థర్డ్ ఇయర్ నుంచే ప్లానింగ్ స్టార్ట్ చేయాలండి. GRE రాయడం కానీ, IELTS రాయడం కానీ, లేదా ఇతర టెస్టులు వాటికి అవసరమైన టెస్టులు రాయడం కానీ, వాళ్ళు ఒక అట్లీస్ట్ 1 ఇయర్ అడ్వాన్స్గా కనుక ప్లాన్ చేసుకుంటే అన్నీ ప్రాపర్గా అవుతాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే షార్ట్ కట్ అంటూ ఏమీ లేదండి దీంట్లో. వీసాలు ఇప్పివ్వడం కానీ అలాంటి ఎక్కడా జరగదు. సో అలాంటి ట్రాప్స్లో పడకూడదు. ఎక్కడైనా మీ యూఎస్ కౌన్సిలేట్ వెళ్ళి అక్కడ ఇంటర్వ్యూ అటెండ్ అయ్యి మీకు వీసాకు సంబంధించిన సరైన సమాధానాలు ఇస్తేనే మీకు వీసా వస్తుంది. ప్లస్ అక్కడ వెళ్ళాక కూడా మీరు వెళ్ళంగానే అక్కడ ఏదో మిరాకిల్ అయిపోతుంది, అక్కడ వెళ్ళంగానే డాలర్లు చాలా సంపాదిస్తాం అనుకుంటే అది తప్పు. డెఫినెట్గా మీరు 2 ఇయర్స్ కష్టపడి చదివి తర్వాత 3 ఇయర్స్ ఓపీటీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఓపీటీ ఆప్షన్ ఉన్నప్పుడు కనుక మీరు కనుక జాబ్ ఫైండ్ అవుట్ చేసి దాన్ని H1B లా కన్వర్ట్ చేసుకుంటే మీరు యూఎస్లో ఫర్దర్గా ఉండి అక్కడ జాబ్ చేయడానికి అవకాశం ఉంది.
కరోనాకు ముందు ఇండియాతో పోలిస్తే చైనా స్టూడెంట్స్ అమెరికాకు ఎక్కువగా వెళ్లేవారు. కానీ ఇప్పుడు అక్కడి పరిస్థితులు మారాయి. కరోనా కారణంగా వీసాల జారీలో కొన్ని రూల్స్ పెట్టడంతో చైనీయుల సంఖ్య తగ్గే అవకాశం ఉందంటున్నారు కన్సల్టెన్సీ ఎక్స్పర్ట్స్. దీంతో అమెరికాలో ఉండే విదేశీ విద్యార్థుల్లో భారతీయులే ఎక్కువగా ఉండే అవకాశం ఉందని చెబుతున్నారు.